అడవిలో రత్నాకరుడనే క్రూరుడైన దోపిడీ దొంగ ఉండేవాడు. అమాయకులైన ప్రయాణికులు కనిపిస్తే దోచుకుంటూ ఉండేవాడు. ఎదిరించిన వారిని హత్య కూడా చేసేవాడు. ఒకరోజు దేవలోకముని అయిన నారదుడు అటువైపు వచ్చాడు. రత్నాకరుడు కత్తిని చేతపట్టుకొని ఆయన్ని అడ్డగించాడు. నీ దగ్గరున్నవన్నీ అక్కడ పెట్టు, లేదంటే ప్రాణాలు పోతాయి అని గట్టిగా హూంకరించాడు. నారదుడు చిరునవ్వుతో, ఇలాంటి పాపిష్టి పనులు ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నించాడు. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి అని అన్నాడు ఆ దొంగ. మరి నీ పాప భారాన్ని నీ కుటుంబం పంచుకుంటుందా అని ప్రశ్నించాడు నారదుడు. ఆ, పంచుకుంటారు అని అన్నాడు దొంగ. ఇంటికెళ్ళి అడుగు అని చెప్పాడు నారదుడు. రత్నాకరుడు నారదుణ్ణి ఒక తాడుతో చెట్టుకు కట్టేసి ఇంటికి వెళ్ళాడు. వృద్ధులైన తల్లిదండ్రుల్ని, తన భార్యా పిల్లల్ని అడిగాడు. అందరూ ఒకే మాట చెప్పారు, మమ్మల్ని పోషించడం నీ బాధ్యత, నువ్వెలా పోషిస్తున్నావన్నది మాకు అనవసరం. అప్పుడు రత్నాకరుడు తానెంత బుద్ధిహీనుడో తెలుసుకున్నాడు. వెనక్కెళ్ళి నారదుడి పాదాలపై పడ్డాడు. ఓ దేవముని, కాపాడండి, నేను మంచివాడిగా మారాలనుకుంటున్నాను, దారి చూపండి అని అన్నాడు.